77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. నర్సీపట్నంలో మున్సిపల్ కార్మికులు వినూత్న నిరసన. తమ సమస్యలు పరిష్కరించాలంటూ నర్సీపట్నంలో సోమవారం మున్సిపల్ కార్మికులు వినూత్నంగా నిరసన తెలిపారు. వేప కొమ్మలను కట్టుకుని ర్యాలీ నిర్వహించి అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. అక్కడ గడ్డి తింటూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరెల్లి చిరంజీవి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు 14 రోజుల నుండి సమ్మె కొనసాగిస్తున్నారన్నారు. వారి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కరోనా సమయంలో పనిచేసిన కార్మికులు విధుల్లోకి తీసుకోవాలన్నారు. ఉద్యోగ భద్రత కల్పించాలని, కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్న వారిని పర్మినెంట్ చేయాలన్నారు. తక్షణమే వీరి డిమాండ్లు పరిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు శ్రీను, బుర్ర ప్రసాద్, కుమార్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు.
సిఐటియు జిందాబాద్ సిఐటియు. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. ఉద్యోగాల కార్మికులు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. చనిపోయిన వారి స్థానంలో వాళ్ళ బిడ్డలకు ఉద్యోగం కల్పించాలి. చనిపోయిన వారి స్థానంలో వాళ్ళ బిడ్డలకు ఉద్యోగం కల్పించాలి. ఉద్యోగం పెట్టుకుని వాళ్ళ బిడ్డలకు ఉద్యోగం కల్పించాలి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.